రైతు ఎలా దగాపడ్డారు, దానికి సంబంధించిన నలభై కోట్ల రూపాయల స్కామ్ గురించి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అయితే మనందరికీ కూడా తెలుసు, కేంద్రము ధాన్యం కొనుగోలు రాష్ట్ర ప్రభుత్వాన్ని మిడిల్ మ్యాన్గా పెట్టి కేంద్రము ధాన్యం కొనుగోలు చేస్తుంది. దానికి సంబంధించిన ధాన్యం కొనుగోలుతో పాటు హమాలీలు అలానే ట్రాన్స్పోర్ట్ కూడా మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ ద్వారా ఇవన్నీ కూడా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వము సొసైటీల ద్వారా రైతులకి ఈ పేమెంట్స్ అన్ని కూడా చెల్లించాల్సిన వైనం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణలోకి వచ్చేసరికి రైతు ప్రభుత్వము, నేను రైతులకి ఎప్పుడు కూడా అండగా ఉంటాము, రైతులకి మేము చేసిన మేలు ఎవరు కూడా చేయలేదని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి అవన్నీ కూడా ఎక్కడ కూడా జరగట్లేదు. నెల్లూరు జిల్లాలోనే రైతాంగము దాదాపు నలభై కోట్ల రూపాయలు ఈ హమాలీ ద్వారా ట్రాన్స్పోర్ట్ ద్వారా నష్టపోయిన వైనం. అయితే ఇటీవల ఈ రెండు వేల ఇరవై రెండు సంవత్సరం దాకా ఈ కేంద్ర ప్రభుత్వము కొనుగోలు చేసింది. ఈ సొసైటీలు ఏవైతే ఉంటాయో, రైతు సొసైటీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ధాన్యం కొనుగోలుతో పాటు ఈ హమాలీలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా వాళ్ళే చెల్లించాల్సిన వైనము. అయితే ఇప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై ఒక సంవత్సరము రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్స్ కానీ హమాలీలు కానీ ఇప్పటి వరకు కూడా రాని పరిస్థితి. దీని మీద ఇటీవల మా రైతు నాయకులందరూ కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద విచారణ జరపండి అని చెప్పి ఆల్రెడీ మేము కలెక్టర్ గారిని అప్రోచ్ అయ్యి దాని మీద విచారణ కలెక్టర్ అక్టోబర్ మంత్లో మనం ఈ లెటర్ ఇస్తే, ఈ లెటర్ మేము ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు ఒక విచారణ ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి ఒక విచారణ చేపట్టిన తర్వాత సొసైటీలు కొద్ది డబ్బులు ఇవ్వడం స్టార్ట్ చేశాయి. మొత్తము నలభై కోట్ల రూపాయలు ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి కానివ్వండి, రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి కానీ ఎఫ్సిఐ ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. అందులో రాష్ట్ర ప్రభుత్వము మన జిల్లాకు సంబంధించి ఏడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అందులో డిసిఎంఎస్కి వచ్చి రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు డిసిఎంఎస్కి ఇచ్చాయి. అలానే ఇతర సొసైటీలకి ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మొత్తము ఏడు కోట్ల పదిహేను పదిహేను ఏడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మిగతా అమౌంట్ ఏదైతే ఉందో అది ఇంకా కూడా అక్కడి నుంచి రావాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఈ డబ్బులు వాళ్ళకి వచ్చినా కూడా, సొసైటీకి వచ్చినా కూడా ఇప్పటి వరకు రైతులకు ఎవరు కూడా ఇవ్వలేదు. మేమే అడిగిన తర్వాత ఈ కలెక్టర్ గారు విచారణ చేపట్టిన తర్వాత కొద్ది డబ్బులు కొన్ని సొసైటీలు ఇవ్వడం స్టార్ట్ చేశాయి. అయితే ఇంకా కూడా చాలా డబ్బు రావాల్సి ఉంది. ఇంకా కూడా సొసైటీలు ఎక్కడ కూడా మూవ్మెంట్ కనిపించట్లేదు. ఇవాళ మనం చూస్తున్నాము దాదాపు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి గాను ఏడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు కేవలం హమాలీ ఛార్జీలే ఉన్నాయి. అలానే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా కలుపుకుంటే ఇరవై కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై ఒక సంవత్సరానికి ఆ సీజన్ గాను ఉంది. అలానే రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి మరొక ఇరవై ఒక్క కోట్ల రూపాయలు, మొత్తం కూడా నలభై రెండు కోట్ల రూపాయలు దాదాపు ఈ రెండు సీజన్స్కి కలిపి ఇవ్వాల్సిన డబ్బు ఉంది. అది ఇప్పటివరకు కూడా సొసైటీలు ఎంత కూడా అంత కూడా అంతా కలిపి కొన్ని లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఇంకా కూడా చాలా డబ్బులు రావాల్సి ఉంది. అయితే డిసిఎంఎస్ నుంచి కూడా ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు విడుదల కాలేదు. రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ అయ్యాయి. అయితే కలెక్టర్ గారు లెటర్ రాసి డిసిఎంఎస్కి లెటర్ రాసి వాళ్ళు ఇష్యూ చేయమంటే మా దగ్గర రైతుల డేటా ఏమీ లేదు, మేము ఇవ్వలేము, మాకు వచ్చిన రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు మేము విడతల వారీగా మేము మేము కలెక్టరేట్కి అలాగే రైతు సొసైటీలకి యాభై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి అంటే అబద్ధం చెప్తున్నారు. వాళ్ళ దగ్గర రైతులు కొలిచిన మొత్తం డేటా ఉంది. కొలిచినప్పుడు ఎంత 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 కొలిచాము, ఎంతమంది, ఎంత మనం ఎన్ని క్వింటాలు తీసుకున్నాము అనే డేటా పూర్తిగా డిసిఎంఎస్ దగ్గర ఉంది. అయితే దీన్ని కూడా కలెక్టర్ గారు మీరే చెల్లించాలి, మీ దగ్గర కంప్లీట్ డేటా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కూడా ఇవాళ నేను అడుగుతున్నాను, ప్రసన్న కుమార్ రెడ్డి గారు మా ప్రాంత ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు, అలానే ఇక్కడ మనకి జిల్లా నుంచి అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నారు. రైతులకి ఇంత తీవ్రమైన అన్యాయం జరుగుతుంది, ఇంత భారీ స్కామ్, నలభై కోట్ల రూపాయల పైన భారీ స్కామ్ ఇవాళ రైతులకి రైతులకి దగా పడుతుంటే ఎందుకు దీని మీద మీరు చెల్లించట్లేదు? మీకు డిసిఎంఎస్ అన్న సొసైటీలు అంటే ఎందుకు అంత ప్రేమ అని ఇవాళ నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నాను, అలానే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఎందుకు ఈ డబ్బులు రాలేదు? డబ్బులు వచ్చి చాలా రోజులైనవి, అయినా కూడా ఇప్పుడు ఇప్పుడు దాకా రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం అంటే ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు అయిపోయింది. రెండు వేల ఇరవై ఒకటికి ఇవాళ మనం ఇయర్ ఎండింగ్లో ఉన్నాము. అది చూసుకుంటే రెండు రెండు నుంచి మూడేళ్ళు అయిపోయినాయి డబ్బులు వచ్చి, అయినా కూడా ఇప్పటి వరకు ఎందుకు డబ్బులు విడుదల చేయాలని చెప్పి ఈ రోజున మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రైతులకి ఏదైతే డబ్బులు చెల్లించాలో సొసైటీ డిసిఎంఎస్ కానివ్వండి, అలానే ఇతర రైతు సొసైటీలు ఏవైతే ఉన్నాయో ఆ చెల్లించాల్సిన డబ్బులన్నీ కూడా వెంటనే తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి, లేకపోతే రైతుల పక్షాన మేము పెద్ద ఉద్యమం చేపడతామని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము.
రైతులకి హమాలీ డబ్బులు కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ డబ్బులు కానీ ఇంతవరకు చెల్లించలేదు. మేము civil service civil supplies D M గారిని పదే పదిగా ఎందుకు ఇవ్వడం లేదా, మీరు మాకు ఇవ్వాలని ఆయనకి జూన్ నెలలో చెప్పాడు. మాకు డిసిఎంఎస్ నుంచి డిసిఎంఎస్ అకౌంట్లో రెండు కోట్ల పదమూడు లక్షల ఎనభై ఏడు వేలు వేస్తున్నాం, అదేవిధంగా సహకార సంఘాలకి పిఎస్ఎస్కి ఐదు వందల కోట్లు వేస్తున్నాం అని చెప్పాడు ఆయన. వేసామని చెప్పాడు. తర్వాత ఒక వారం రోజుల తర్వాత నేను డిసిఎంఎస్ చైర్మన్ చలపతి గారిని అడిగాను, ఏమండి మీ అకౌంట్లో మా డబ్బులు పడి ఉన్నాయి, రెండు పంతొమ్మిది పది ఇరవై ఇరవై మూడున ఒక అర్జీ పెట్టాను. అయ్యా మీరేమో మా హమాలీ డబ్బులు అంటున్నారు, వారేమో మా కమిషన్ అంటున్నారు, ఇందు లేదు నిజం, ఆర్టీఐ ప్రకారం మాకు మీ విషయం చెప్పండి అని చెప్పి అర్జీ పెట్టాం. వారు ఇరవై రోజుల తర్వాత పది పదకొండు ఇరవై మూడు సమాధానం ఇచ్చారు. ఆ సమాధానం ప్రకారం ముప్పై ఒకటి ఏడు ఇరవై మూడున వారు డిసిఎంఎస్ అకౌంట్లో రెండు కోట్ల పదమూడు లక్షల ఎనభై ఏడు రూపాయలు వేసినట్టు.